సబ్బాతు, పండగలు, తర్వాత ధర్మం, ఈ మూడింటిలో మనందరం ఐక్యంగా ఉన్నాం కాబట్టి మనందరం స్నేహితులమే, శత్రువులు ఎవరూ లేరు, హ్యాపీ. ఇకపోతే నేను మన శత్రువు గురించి చెప్పాలని అనుకుంటున్నాను. మన శత్రువు అంటే పాపం వాళ్ళకి తెలియక వన్స్ అపాన్ టైం ఒకనొక నాడు ఎలాగైతే మన జాన్ రాజు గారు సబ్బాతు గురించి ఎట్ల గురించి ఎలాగైతే అనుకున్నారో అలాగే అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి ఏం చేద్దంటే మనం టైం చాలా విలువైంది, చాలా వాల్యుబుల్. అనుకున్న ప్రకారం 100 మంది అయినా వస్తారని అనుకున్నాను. అడిగితే ఇందాక అక్కడ 95 మంది ఎంత వచ్చారన్నారు, మంచిది. అయితే సబ్బాతు అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ ప్రామినెంట్ అనమాట. ఈ సబ్బాతు మీద సబ్బాతు వ్యతిరేకమైన పుస్తకాలన్నీ నేను సంపాదించాను. సబ్బాతు మీద రాసి లేవు, కానీ సబ్బాతుకి వ్యతిరేకమైన పుస్తకాలు చూసారా? సబ్బాతు వ్యతిరేకమైన పుస్తకాలు 1, 2, ఇలా చాలా ఉన్నాయి. ఈ యుద్ధం గురించి చూపించారు, యుద్ధం గురించి కూడా చెప్తాను. నేను 2 నిమిషాలు ఎక్స్ట్రా కావాలని అడిగాను, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చాను, సరదాగా రాలా. భిన్నమైన బోధలు ఇది తెలుసండి. ఎవరైనా చూసారు ఈ బోధ, ఈ పుస్తకం? యావే సమాజాన్ని ఉతికారేసాడు దీంట్లో. మరి ఏమనుకున్నారు యావే సమాజం? నాకు నిన్న కాక మొన్నే దొరికింది బుక్ చూస్తే. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఈ యుద్ధం వాళ్ళకైతే చెప్తున్నాను, మెసేజ్లు కూడా పెట్టాను వాటికి. ఇంకా చాలా ఇంపార్టెంట్ బుక్ కూడా ఉంది, సబ్బాటేరియన్ కంకార్డెన్స్ అండ్ కామెంటరీ. ఈ బుక్ చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అని వాళ్ళు రాసుకున్నారు ఈ బుక్. దీంట్లో ఏంటంటే సబ్బాతీయులు ఆది కాండం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడెక్కడ ఏ ప్రశ్న అడిగితే ఎలా సమాధానం మనం చెప్పాలి. ఈ బుక్ ఎలా రాసుకున్నారు తెలిసి వీళ్ళు? సబ్బాతీయులు అంటే మనము ఆదివారం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ ప్రశ్న అంటే ఆది కాండం దగ్గర నుండి ప్రకటన గ్రంథం వరకు మనం ఎలాంటి ప్రశ్న అడిగినా కూడా వాళ్ళు తిరిగి సమాధానం చెప్పగలిగిన సమాధానాలు అనేది దీంట్లో ఉన్నాయి. ఇది ఒక అతను నాకు ఇచ్చాడు. నేనేదో చెప్తున్నాను సబ్బాతు చెప్తుంటే మీకు ఇస్తాను ఆగండి బ్రదర్, మీకు ఇస్తాను ఆగండి అని చెప్పి ఇది నాకు ఇచ్చాడు. ఇది ఇచ్చేప్పుడు చాలా కాలం అయింది. దీన్ని చదివాను, అంతా చెత్త తప్ప ఏం లేదు దీంట్లో. ఎందుకని చెత్త అంటే మొత్తం అంతా చదివాను నేను, మొత్తం అంతా చదివాను. చదివి చూస్తే వాళ్ళకి అర్థం కాలేని అన్నీ దీంట్లో రాసేసి ఉంది. ఇకపోతే ఈ భిన్న బోధలు అనే దాంట్లో అసెంబ్లీస్ ఆఫ్ యావే గురించి చాలా చండాలంగా రాశారు, యావే సమాజం గురించి. వీటన్నిటికీ మనం సమాధానం చెప్పడం బాధ్యత మన మీద ఉంది. మన మీద ఉందా లేదా? ఉంది. కనీసం సమాధానం చెప్పాలి. హేతువాడి వానికి సమాధానం చెప్పాలి. చెప్పకుండా ఊరుకోవడం అంటే ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఏమని అనుకుంటారు. లేకపోతే ఈ యుద్ధం, ఈ బుక్ దొరకడానికి సేపు చాలా ఇబ్బంది పడ్డాను. ఈ బుక్ దొరికిన తర్వాత వీళ్ళతో మాట్లాడాను నేను చాలాసార్లు. మాట్లాడిన తర్వాత వీళ్ళ మీద 6 వీడియోలు పెట్టాను నేను. 6 వీడియోలు పెట్టిన తర్వాత నుంచి వీళ్ళు అసలు మాట్లాడట్లేదు, కనపట్లేదు, ఏమాడో తెలియట్లేదు. 6 వీడియోలు పెట్టాను. ఎందుకంటే వీడు ఒకసారి నాతో మాట్లాడుతూ అన్నాడు, మేము ఎలాంటి వాళ్ళమో తెలుసా అన్నాడు. ఎలాంటి వాళ్ళు చెప్పండి అంటే, సబ్బాతుని కానీ, సబ్బాతుని అసలు ఆంధ్రాలో కాదు ఎక్కడెక్కడ లేకుండా రూపు మాపేయడానికి మేము సైరన్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అన్నాడు. సైరన్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడంట. ఏం వేసుకుంటూ వెళ్తున్నాడండి? సైరన్ వేసుకుంటూ మొత్తం ప్రజలందరినీ ఏం చేస్తున్నానంటే నేను అప్రమత్తం చేస్తున్నాను, అలర్ట్ చేస్తున్నాను. నేను నిజమే నువ్వు చేస్తున్న పని. ఎందుకంటే ఒక మినిస్టర్ కానీ ఒక ప్రైమ్ మినిస్టర్ కానీ వచ్చే ముందు సైరన్ వేసుకుని ఎవడు వెళ్తాడు? నీ పని అది, దేవుడు నీకు ఇచ్చిన పని అది. అందుకని నువ్వు ఎలా చేసుకుంటుండు. వెనకాల మేము వస్తాం కదా, వెనకాల మేము వస్తాం కదా, ముందు నువ్వు వెళ్ళి ఎలా చేయాలి అందరినీ. సభ తప్పు, నామం తప్పు, ఇది తప్పు, అది తప్పు అని నువ్వు ఎలా చెయ్యాలి. నువ్వు చేయకపోతే వాళ్ళు కూడా చెప్తారు బ్రదరు నిద్రపోతున్నారని. వాళ్ళందరూ నిద్రపోతున్నారు క్రిస్టియన్స్. నువ్వు ఎలా చేసావనుకో తర్వాత వచ్చి మేము మా మెసేజ్ మేము చెప్తాం, మేము మినిస్టర్స్, అర్థమైనా? నీకులాగా పోలీసులు కాదు. నువ్వు ఓన్లీ మాకు సెక్యూరిటీ, నువ్వు మాకేంటి సెక్యూరిటీ. ఒక చిన్న ప్రశ్న అడిగి ముగించేస్తానండి. సంసోను ఫిలిష్తీయుల చేను తగలబెట్టాడు కదా, తెలుసు కదా మనకి. ఎందుకు తగలబెట్టాడు చెప్పండి? భార్య తీసుకెళ్ళి, అతను భార్య తీసుకెళ్ళి ఏం చేశాడండి వాళ్ళు? ఇంకొకటి పెళ్లి చేశాడు కదా. పెళ్లి చేసినందుకు గాను ఆ కోపం ఇతను ఏం చేశాడు? ఆ కోపంతో ఏం చేశాడు? మొత్తం ఫిలిష్తీయుల చేలన్నీ తగలబెట్టాడు. అలాగే ఎవడో కూడా ఏదో చేస్తూ ఉన్నారు, చేస్తుంది కానీ మనకు కూడా రోషం రాదు. మనకేదో నష్టం కలుగు చేస్తూ ఉండాలి, మన మీద ఎవడో కూడా బురద వేస్తూ ఉండాలి, ఎవడో కూడా మన వెనకాల ఉండి మనల్ని ఏదో విధంగా ఇబ్బంది పెడతా ఉండాలి, లేకపోతే గిల్లుతూ ఉండాలి, ఏదో చేస్తూ ఉండాలి. చేసిన తర్వాత మనం ఏం చేస్తాం? అది action and reaction is equal but they are opposite అన్నారు. అందువలన మనకి ఇంత ఛాలెంజింగ్ ఉంది. నేను జాన్ రాజు గారిని ఎన్నోసార్లు అంటుండేవాడిని. ఏంటండి మన జాన్ రాజు గారు వెనకాల సార్, ఎన్నోసార్లు అంటుండేవాడు ఆయన్ని. ఏమంటే సార్ మీకు ఆ శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయి, మీరు ఎందుకు అలా సైలెంట్ ఉంటున్నారు, ఎందుకు అలా సైలెంట్ ఉంటున్నారు, ఎందుకు అలా సైలెంట్ ఉంటున్నారు, ఏదో ఒకటి చెయ్యండి, మన వాళ్ళు కూడా మంది ఉన్నారు, మీరు అలా ఉండడం నాకు అసలు ఇష్టం లేదు, చేయమని చెప్పి చేయమని చెప్పి ఆయన కూడా పడ్డాను నేను చాలా కాలం. ఇప్పుడే నేను ఆయన కూడా పడవలసిన అవసరం లేదు. మా పిల్లలు కూడా చెప్పానండి. ఏం చెప్పానంటే నా టైం అయిపోయింది అబ్బాయి, మా కొడుకు వచ్చాడు, మా కొడుకు వచ్చి మా కొడుకు చూసుకుని పనులు నేను చూసుకుంటాను అన్నాడు. అయిపోయింది. ఇక్కడి నుంచి నేను అంతా ఎలా ఉంటుందంటే అండి, కులాసా పురుషులా హ్యాపీగా వెళ్ళిపోవడమే. పరందరూ కూడా చెప్పాడు నీకు ఏ బాధలు లేవు, ఇంకా హ్యాపీగా వెళ్ళిపోవచ్చాను. ఎందుకు చెప్తున్నానంటే మనము చేయవలసిన టైంలో కష్టపడితే రిటైర్మెంట్ అయ్యేసరికి హ్యాపీగా జీవించవచ్చు. అర్థమైందండి? ఇప్పుడు నేను అనుకున్న బరువు బాధ్యతలు, ప్రార్థన చేసిన ప్రార్థన, ఇవన్నీ కూడా NBC team ద్వారా ఫుల్ఫిల్ అయిపోతున్నాయి.
కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే మీరు కూడా కష్టపడే సమయంలో కష్టపడండి, తర్వాత హ్యాపీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఎల్బీసీ టీము అలాగే మన సహోదరులందరూ కూడా ఉన్నతమైన స్థితిలో ఉండాలని అర్థమైందండి. తర్వాత అందరూ కూడా మంచి జయోత్సాహంతో పరమదేవుని యొక్క పని పూర్తి చేయాలని కోరుకుంటూ మరి నేను ముగిస్తున్నానండి. అందరికీ సెలవు.